నమస్తే మేడం. ఇప్పుడు మీకు ఇండెంట్ ఎంత వస్తుంది?
ఇండెంట్
తర్వాత వచ్చేసి మీరు పిల్లలు ఎంతమంది వస్తుర్రు, తల్లులు ఎంతమంది వస్తుర్రు?
మాది లక్నారం గ్రామం, Laknaram second centre, second anganwadi centre.
ఉమ్, ఉమ్,
నేను నా పేరు సుకన్య.
ఉమ్.
మాకు తల్లులు వచ్చేసి పది మంది. పది మందికి నాకు ఎనిమిది మంది, ఆరు మంది రోజు ప్రజెంట్ అవుతారు. పిల్లలు వచ్చేసి పదిహేను మందికి ఎనిమిది మంది, తొమ్మిది మంది హాజరవుతుర్రు. వాళ్ళకు నెలకు సరిపడ ఇండెంట్ అయితే వస్తుంది. ఏది ఏది నెగ్లెక్ట్ అయితే చేస్తలేదు. గవర్నమెంట్ వచ్చే వచ్చేది బట్ ఫుడ్ మొత్తం సక్రమంగా వస్తుంది. తల్లులు మంచిగా వచ్చి భోజనం చేసిపోతారు.
గుడ్లు ఎన్ని ఎన్ని ఇస్తున్నారు రే- రోజు వచ్చిన వాళ్ళకి?
ఏడు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు ఒకసారి ఎనిమిది, ఒకసారి ఎనిమిది ఇస్తా. రెండు విడతలకి ఇస్తా. రెండు కేజీల ఐదు వందలు బాలామృతం ఇస్తా.
బాలామృతం ప్యాకెట్స్ ఎన్ని వస్తాయి?
ఒక్క ఒక్క పిల్లోనికి నాకు నాకు వచ్చేది నేను ఇరవై మందికి ఇండెంట్ ఉంది కాబట్టి నాకు ఇరవై మందికి ఇండెంటే వస్తుంది.
ఇప్పుడు ఇరవై మంది రెగ్యులర్ వస్తారా నిదానికి?
ఇరవై మంది కరెక్ట్ వస్తారు బాలామృతానికి.
ఆహాహా.
ఇరవై.
ఇప్పుడు వీళ్ళకు రెగ్యులర్గా ఇప్పుడు ఫుడ్ ఏమి ఇస్తారు ఇప్పుడు? అన్న రైసు?
రోజు తల్లులకు రోజు అన్నం, పప్పు, గుడ్డు, రెండు వందల ఎంఎల్ గ్రా పాలు.
ఉమ్, ఉమ్, ఉమ్మ్. అంటే ఓన్లీ ఇప్పుడు కర్రీస్ ఓన్లీ రోజు పప్పు రోజు పప్పు పెడతారా లేకుంటే వేరే వేరే పెడతారా?
పప్పే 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 పప్పు సాంబారే రెగ్యులర్ పప్పు, పప్పులో ఆకుకూర, ఇంకంతే ఇంకంతే ఇంకేం రెగ్యులర్ పప్పే.
రెగ్యులర్గా పప్పేనా? ఆకుకూరనా? ఆహా. ఎగ్స్ ఎగ్స్ కర్రీ కానీ ఏమైనా ఇలాంటివి పెడతారా?
ఎగ్స్ కర్రీ ఏం లేదు. డబల్ గుడ్డు ఏమన్నారు కానీ డబల్ గుడ్డు గుడికి ఏం లేదు. రోజు ఎగ్గు మాత్రం ఇరవై ఐదు రోజులు వాళ్ళకి కంపల్సరీ తల్లులకి ఇక్కడే వచ్చి భోంచేసి పోవాలి.
ఇప్పుడు తల్లులు అందరూ హెల్తీగానే ఉంటారా?
హెల్దీగా ఉండరు.
ఓకే. ఇప్పుడు ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి మీవి?
అక్కడక్కడ ఉండేది.
ఇవి ఎగ్స్ అంటే ఇవి ఇప్పుడు ఎన్ని వచ్చినాయి, ఎన్ని ట్రేలు వచ్చినట్టు?
పంతొమ్మిది ట్రైన్లు వచ్చినాయి మొన్న ఇరవై ఎనిమిది తారీఖు నాడు పంతొమ్మిది ట్రైన్లు.
మ్మ్.
నేను అదే చెప్పిన ఇంట్లో.